యాదాద్రి భువనగిరి జిల్లాలో పాడి రైతులకు నెలకు రెండు బిల్లుల చొప్పున ఎనిమిది బిల్లులు చెల్లించాలంటూ భువనగిరి పాల సీతా శీతలీకరణ కేంద్రం ముందు నిరసన తెలిపారు. భువనగిరి మండలం వీరవెల్లి గ్రామ పాడి రైతులు ప్రధాన రహదారిపై బైఠాయించడంతో ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి. కొన్నేళ్లుగా మదర్ డైరీకి పాలు పోస్తున్న నూట ఇరవై మంది పాడి రైతులకు ఇరవై నాలుగు లక్షల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని వారు ఆరోపించారు. ఇటీవలే మదర్ డైరీకి పాల పాలకవర్గాన్ని ఎంచుకున్నవారని, అయినా సమస్య పరిష్కారం కావటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాడి పరిశ్రమ మీదే ఆధారపడి బతుకున్న బతుకుతున్న తమకు బిల్లులు ఇవ్వకపోతే జీవితాశలు ఎలా గడుస్తాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మా మదర్ డైరీకి చాలా రోజుల నుంచి మేము పోస్తున్నాం. ఎన్నడూ లేని విధంగా సంవత్సరం నుంచి బాగా రైతుల బిల్లులు ఇవ్వట్లేదు. మాకు ఇప్పుడు ఎనిమిది బిల్లులు పెండింగ్లో పెట్టారు. ఎనిమిది బిల్లులు అయినా సుమారు మా ఊరికి మా రైతులై ఇరవై ఎనిమిది లక్షలు ఇరవై ఎనిమిది లక్షలు పెండింగ్లో పెట్టి ఒక్కొక్క రైతు పాడి రైతు ఒక్క రూపాయి లేకుండా బర్రెకు దాన వేయాలన్నా, ఏదైనా కూలి రైతు కూలీలకు పైసలు ఇవ్వాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇన్ని రోజులు మేము మదర్ డైరీ చైర్మన్ కూడా నేను లెటర్ పెట్టినా, మాకు ఇరవై పోయిన నెల నుంచే ఇరవై నాలుగు లక్షల పదమూడు వేల ఆరు వందల నలభై రూపాయలు పెండింగ్లు ఉన్నాయి పోయిన ఈ ఫస్ట్ వరకు, ఇంతవరకు కూడా చెల్లిస్తున్నాడు.